హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారమ్మా? ఇక ఈవేళ సండే సాయంకాలం ఇది. దా అమ్మ చూపిస్తాను రండి. కొద్దిగా మటన్ దమ్ బిర్యానీ మా తెలిసిన వాళ్ళు పాప నీళ్ళు వేసుకుంది, అందుకని కొంచెం చేసిద్దామని మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి చేస్తున్నాను రా. అర కేజీ మటన్ ఇది అమ్మా. ఇగో 100 గ్రాములు ఉండాలి ముక్క పీసు. ఇదిగో అంతంత పీసు ఉండాలి. అదిగో అలా ఉండాలి. మటన్ దమ్ బిర్యానీ చేసుకోవాలంటే ఇలా ఉండాలి. లేత మాంసం తెచ్చుకోండి అమ్మా. ఇందులో ఆల్రెడీ ఇందాక పెరుగు పోసాను. పెరుగు పోసి కొద్దిగా సాల్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అమ్మా. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ ఇందులో వేసుకుంటాను. మటన్ దమ్ బిర్యానీ బాస్మతి రైస్తోను. అర కేజీ బియ్యానికి తవుడు బియ్యం పడతాయి, అరకిలో బియ్యం పడతాయి. అంతకన్నా మించి బాగోదు, రైస్ ఎక్కువైపోద్ది. ఇదిగో ధనియాల పౌడరు, కారం వేస్తున్నానమ్మా. ఫుడ్ కలర్ అయినమ్మ నేనే. అదిగో కారం, గరం మసాలా. ఓకేనమ్మా, కమ్మగా ఉంటుంది. ఎక్కువ ఘాటు వేసుకోకుండా వేసవకాలం కదా అమ్మ. ఇదిగో ఇవన్నీ మీకు తెలుసు కదా ప్రాసెస్. కల్వా పువ్వు, సాజీరా, జీడిపప్పు అమ్మ ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. అమ్మా ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా లేదు వేయలేదమ్మా. ఇదిగో నిమ్మకాయ కూడా పిండేసుకుంటాను. పుదీనా లేదు అందుకని వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి బంగారం. ఉన్నది ఆ చీకట్లోకి వెళ్ళాలి, భయం వేసి వెళ్ళలేదు. వెళ్ళి తెచ్చుకోవాలి కానీ చీకటి. ఒక్కకాయ వేస్తున్నా, అర కేజీయే కదా. కావాలంటే మళ్ళీ తయారైన తర్వాత వాళ్ళు పిండుకుంటారు. చాలా కాలమైంది మటన్ రేటు పెరిగాక మటన్ బిర్యానీ చేసుకోలేదు. పసుపు వేయలేదు, వేస్తాను.
కుక్కర్లో చేసేద్దాం తొందరగా అవుద్దని. అంటే 8 అయిపోయింది. మేము ఓ ఫంక్షన్కి వెళ్ళామమ్మా. ఆ ఫంక్షన్ దాని మీద వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయింది. కొంత తొందరగా ఇచ్చేద్దాం చేసి అని చెప్పి ఇది ఆయిల్ పోస్తాను. అది కాగుతూ ఉంటుంది. మ్యాగ్నేట్ చేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టే వెళ్ళింది వెళ్తాను. అదిగోమ్మ చూసుకోండి, ఆయిల్ కొద్దిగా నెయ్యి పోస్తాను. ఓకేనమ్మా, అది అది కాగుతూ ఉంటుంది. ఇదిగో మ్యాగ్నేట్ చేసుకుందాం. ఓకేనా? పొద్దున్న నానబెడతాం వల్ల చక్కగా నానిపోయింది. ఒక్కో కోత వేయించుకుందాం. ఒక్కో కోత వేయించుకుంటే సరిపోద్ది, మళ్ళీ బాగా మెత్తగా అయిపోద్ది. చాలా ఎండలు ఉన్నాయి. వర్షం వస్తుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఇదిగో అర కేజీకి అర కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోద్ది ఆ ముక్కకి ఆ రైస్కి. ఓకేనమ్మా? ఓకే చూడండి రా, ఆల్రెడీ మటను ఇది నానిపోయి ఉంది కాబట్టి వేసేస్తున్నాను. ఏమ్మా, అది లేకపోతే 2 గంటలు నానబెట్టుకోవాలి మటన్కి కంపల్సరీ. అప్పుడైతేనే చక్కగా అలాగా పువ్వులా గిడుతుంది మటను, లేకపోతే నీ బీసిపోయి ఉంటుంది. ఏమ్మా ఇదిగో మటన్ బిర్యానీ మటన్ బిర్యానీయే, చికెన్ చికెనే. అమ్మా ఇదిగో మగ్గుతుందా? ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకుందాం. ఒకటికొకటే మటన్లో వాటర్ వచ్చేస్తుంది. ఒకటికొకటి మనం ఏమైనా పోసుకుంటే ఒక, ఎందుకంటే బాస్మతి రైస్ అది.
ఓకేనా? ఇదిగో పోసేస్తున్నా. కొంచెం పెరుగు వేసాను, అందుకని వాటర్ ఇలా ఉంది, కంగారు పడకండి. జీడిపప్పు పేస్ట్, నీళ్ళు మాట అవి. ఓకేనమ్మా? ఇదిగో ఇప్పుడు దీన్ని ఒక్క కోత వేయించుకుందాం. ఒకే ఒక్క కోత సరిపోతుంది. రైస్ కూడా ఒక్క కోతే, కుక్కర్ కాబట్టి. అది ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అమ్మా అన్నీ చూసుకుని అన్నీ సరిపోతే కోత మూత పెట్టేసుకుని కోత వేస్తాను. చూస్తున్నాను ఇప్పుడు ఉప్పు కారం అన్నీ. చూసారు ఎలాగ వచ్చేసిందో? అసలు సూపర్ స్మెల్ అప్పుడే. అన్నీ సరిపోయినాయిరా అమ్మ. అదిగోరా 2 కోతలు వేయించాను అమ్మా, ఎందుకైనా మంచిదని. ఇదిగో బియ్యం పోసేసుకుందాం. ఒక అరగంట నానబెట్టుకోండి అమ్మ బాస్మతి రైస్. కుక్కర్లో వేసుకున్నప్పుడు ఎక్కువ కూడా నానక్కర్లేదు, పర్లేదు అమ్మ. ఇదిగో ఓకేనమ్మా. అదిగో ఒక్క దెబ్బ అలాగే ఉండు. మటన్ కదా నీరు వస్తుందమ్మా, చికెన్ ఎలాగ వస్తుంది మటన్ కూడా అలాగే వస్తుంది. ఓకేనా? మూత పెట్టేస్తాను, కూత వేయించేస్తాను. అమ్మ అయిపోయిందిరా. మీకు ఫోటో తీసి చూపిస్తా, కానీ కుక్కర్లో ఇందులో తీసేనే ఇక ఇలాగా అంటే గార్లింగ్ చేసి మీకు అందంగా ఆనడానికి ఇలా చేసాను. సూపర్ వచ్చిందిరా. చాలా కాలం అయింది చేసి, డకల్లో గట్ట చేసేవాళ్ళం కానీ కుక్కర్లో చేస్తాం మట్టుకు నేను ఫస్ట్ టైం. ఇందులో అబద్ధాల మాటలు కాదు బాబా. అమ్మా ఇదిగో సూపర్ ఉంది అసలు. అదిగో చక్కగా అలా చేసుకోండి అమ్మా. అరకిలోకి అరకిలో బియ్యం అందంగా అరకిలోకి 4 ముక్కలు వచ్చినాయి చూసారు కదా. ఇదిగో ఇలా చేసుకోండి. ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో బంగారం, మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున వస్తాను. ఇంకా మీకు జున్నుండి చూపించాలి బంగారం. జున్ను పాలు చెప్పేం వస్తుంది, జున్ను వండుతాను వస్తుంది. లాక్లో లైన్ లైట్ వచ్చేస్తున్నాయి, టక్క టక్క చేసేస్తున్నాను వీడియోలు. మీరు నాకు ఉత్సాహంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఉత్సాహంగా బలం వచ్చేసి శక్తి వచ్చేసి చేసేస్తాను. ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. Bye bye.